ఆగస్టు పదమూడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగున మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్నదానంలో దాతలు మరియు సందర్భము కీర్తిశేషులు స్వర్గీయ ఎర్రం నర్సయ్య గారి జ్ఞాపకార్థము వారి కుటుంబ సభ్యులు మహోన్నత అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవనీయులు ఎర్రం పూర్ణచంద్రరావు గారు U S A, ఎర్రం లలితాదేవి గారు లేట్, ఎర్రం నటేష్ గారు, స్వాతి గారు, శాన్వి గారు, ముక్తినాథ్ గార్ల సహాయ సహకారంతో మహోన్నత అన్నదాన కార్యక్రమము వరంగల్లోని పిన్నవారి స్ట్రీట్లో ఏర్పాటు చేయడం జరిగింది. Vasavi Club of Hunter Road. మొదట స్వర్గీయ ఎర్రం నర్సయ్య గారి ఆత్మకు శాంతి చేకూరాలని సంస్థ తరఫున కోరుకుంటూ అన్నదానం ఏర్పాటు చేసిన వారి కుటుంబ సభ్యులకు భగవంతుని ఆశీస్సులు కలిగి ఎల్లవేళల వారు సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతో అనేక మందికి స్ఫూర్తిగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. Thank you అండి, thank you so much. పెద్దల జ్ఞాపకార్థాన్ని పురస్కరించుకొని మీరు మీ కుటుంబ సభ్యులే సంతోషించకుండా అనేక మందికి ఆహారం అందించే మంచి మనసాక్షి కలిగి ఉన్న మిమ్మల్ని ఆ భగవంతుడు ఎల్లవేళలా చల్లగా కాపాడాలని, స్వర్గస్థులైన మీ పెద్దల ఆత్మకు శాంతి కలిగి వారు కూడా మిమ్మల్ని ఆశీర్వదించాలని మరొకసారి ఎర్రం నర్సయ్య గారికి వారి ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you అండి, thank you so much.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మ దేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
దరిద్ర నారాయణ సేవా ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవా ధర్మదే.